IPL 2026లో పక్కాగా ఈ బ్యాట్స్మెన్స్ని ప్రతి టీము రిటైన్ చేసుకుంటారు. ఆ టీమ్స్ ఏంటి, ఆ యొక్క ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో క్లారిటీగా చూద్దాం. Number 1, Chennai Super Kings retain చేసుకోబోయే batsmens list: Andrew Siddharth, Ayush Mhatre, Dewald Brevis, Ruturaj Gaikwad, Shaik Rasheed, MS Dhoni, V Bedi, Urvil Patel, Rachin Ravindra, Ravindra Jadeja, Sam Curran, Shivam Dube. Chennai Super Kings వాళ్ళు పక్కాగా రిటైన్ చేసుకోబోయే బ్యాట్స్మెన్స్ లిస్ట్ ఇదే. సో ఓవరాల్గా 12 ప్లేయర్స్ని రిటైన్ చేసుకుంటారు. అండ్ అలాగే Delhi Capitals Ashutosh Sharma, Jake Fraser McGurk, Sameer Rizvi, Abhishek Porel, D Ferreira, KL Rahul, Tristan Stubbs, Axar Patel, Vipraj Nigam. So ఓవరాల్గా ఈ 9 ప్లేయర్స్ అయితే డీసీ వాళ్ళు పక్కాగా రిటైన్ చేసుకుంటారు, ఎందుకంటే అందరూ అలాంటి ఫామ్లో ఉన్నారు. Next Gujarat Titans Sai Sudharsan, Shahrukh Khan, Snehan Rutherford, Shubman Gill, Anuj Rawat, Jos Buttler, Mahipal Lomror, Rahul Tewatia, Washington Sundar. So maximum Gujarat Titans వాళ్ళైతే పక్కాగా రిటైన్ చేసుకోబోయే ప్లేయర్స్ లిస్ట్ ఇదే. కోల్కతా నైట్ రైడర్స్ అయితే Ajinkya Rahane, Ramandeep Singh, Rinku Singh, A Raghuvanshi, Quinton de Kock, Rahmanullah Gurbaz and Russell, Sunil Narine పక్కాగా వీళ్ళని రిటైన్ చేసేసుకుంటారు కేకేఆర్ వాళ్ళు. ఇంకా లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళు అయితే Abdul Samad, Aiden Markram, Ayush Badoni, David Miller, Himmat Singh, Arshin Kulkarni, Nicholas Pooran, Rishabh Pant, Mitchell Marsh. ఈ 9 ప్లేయర్స్ని అయితే పక్కాగా రిటైన్ చేసుకునే ఛాన్సెస్ 100% ఉన్నాయి లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళు. సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు అయితే Abhinav Manohar, Aniket Varma, Atharva Taide, Travis Head, Heinrich Klaasen, Ishan Kishan, Abhishek Sharma, Kamindu Mendis, Nitish Kumar Reddy. ఈ 9 బ్యాట్స్మెన్స్ని పక్కాగా రిటైన్ చేసుకుంటారు Sunrisers Hyderabad. Next Mumbai Indians Bevon Jacobs, Rohit Sharma, Suryakumar Yadav, Tilak Varma, Robin Minz, Ryan Rickelton, Hardik Pandya, Naman Dhir, Raj Bawa, Will Jacks. ఈ 10 ప్లేయర్స్ని పక్కాగా రిటైన్ చేసుకుంటారు ముంబై ఇండియన్స్ వాళ్ళు. అండ్ కింగ్స్ 11 పంజాబ్ వాళ్ళు అయితే Nehal Wadhera, Priyansh Arya, PL Avinash, Shashank Singh, Shreyas Iyer, Josh Inglis, Mitchell Owen, Prabhsimran Singh, Marcus Stoinis, Musheer Khan and అలాగే ఎస్ జడ్జ్. సో వీళ్ళని పక్కాగా రిటైన్ చేసుకుంటారు. ఆల్మోస్ట్ వీళ్ళు కింగ్స్ 11 పంజాబ్లో అద్దరగొట్టిన వాళ్ళే, ఛాంపియన్స్ కూడా అయ్యేవాళ్ళు. కొంచెం అటు ఇటు అవ్వడం వల్ల మొత్తం తారుమారైపోయింది. సో మేబీ శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్సీలో వీళ్ళు ఇంకా బాగా మెరుగుపడతారు కాబట్టి అస్సలు వదులుకోరు. Next Royal Challengers Bengaluru retain చేసుకోబోయే batsmens list: Devdutt Padikkal, Mayank Agarwal, Rajat Patidar, Swastik Chikara, Tim David, Virat Kohli, Jitesh Sharma, Phil Salt, Jacob Bethell, Krunal Pandya, Romario Shepherd. ఈ 11 ప్లేయర్స్ని పక్కాగా రిటైన్ చేసుకుంటారు ఆర్సీబీ వాళ్ళు, ఎందుకంటే వీళ్ళ బ్యాటింగ్ ప్రదర్శన అలా ఉంటుంది మరి. సో పక్కాగా IPL 2026లో అయితే ఈ బ్యాట్స్మెన్స్ని 99.99% పక్కాగా రిటైన్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ టీంకి బ్యూటీ యాడ్ చేస్తుంది వీళ్ళే, ఆ టీంని గట్టెక్కిస్తుంది వీళ్ళే, క్వాలిఫై చేస్తుంది వీళ్ళే, అద్దరు కొడుతున్నారు కాబట్టి వీళ్ళ కాంట్రిబ్యూషన్ అనదర్ లెవెల్. పక్కాగా వీళ్ళనైతే IPL 2026లో ప్రతి టీము రిటైన్ చేసుకుంటారు. IPLలో మీ ఫేవరెట్ టీం ఏంటో జర కామెంట్ చేయండి.